C M R Shravanam sale up to sixty one percent off.
మేము అహోబిలం సార్, ఎస్టీ హాస్టల్ సార్ మాది. పదహైదు సంవత్సరాలు అవుతుంది, మాకు జీతాలు ఏం లేదు సార్. మేము ఎట్ట బతకాలి సార్? మేము ఈ పని గుండానే మేము బతుకుతున్నాం. సంవత్సరానికి ఒకసారి ఇచ్చి మేము ఏం తిని బతకాలి సార్? పదహైదు సంవత్సరాలు అవుతుంది చేసుకోబట్టి. మాకు ఇద్దరు పిల్లలు, భర్త లేడు. ఎట్ట బతకాలి సార్ మేము? జీతం లేకపోతే ఎట్ట బతకాలో చెప్పండి, మీరే చెప్పండి సార్. మా మీద దయించి జీతం వేస్తే మేము బతుకుతామని చేసుకుంటామని మేము ఆశపడి మిమ్మల్ని అడుక్కుంటున్నాం సార్. మేము ఎవరి దృష్టికి పోలేదు సార్. మేము ఎవరి దగ్గరికి పోవాలి సార్ మేము? నా పిల్లలు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త లేడు, పని చేసుకోలేక ఈ పనితోనే ఉంది, ఇక్కడనే ఉంది. ఆ పిల్ల పోషణ ఏంది, ఆ పిల్ల చదువు ఏంది, జీతాలు లేవు సార్. పదహైదు సంవత్సరాలు అవుతుంది సార్ చేసుకోబట్టి. మాకు న్యాయం చేయాలని కోరుకుంటా వస్తున్నాను తండ్రి.
మా పెద్దల కాలం నుంచి ఈడనే ఉన్నాం సార్ మేము. కాకపోతే మేము పని చేసుకుంటున్నాం, మీరు హాస్టల్లో పని చేసుకుంటున్నాం. చెంచోళ్ళం మేము. చెంచోళ్ళం అయితే జీతాలు లేవు. ఇప్పుడు పదహైదు సంవత్సరాలు అవుతుంది, జీతాలు లేవు, ఏం లేవు. దానికి కాబట్టి జీతాలు మాకు జీతాలు పెంచాలో. నా ఇంతకుముందుకేమి నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఆ నాలుగు వేల ఐదు వందలు కూడా పదహైదు ఏళ్ళు అవుతుంది. మొన్న సంవత్సరానికి వేసినారు అంతే, నలభై ఐదు వేలు వేసినారు. అంతగా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చాది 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 అంటున్నారు. అది వచ్చింది లేదు, సచ్చింది లేదని పిల్లోళ్ళు అనుమానం పడి అనుమానంగా ఉన్నారు పిల్లోళ్ళు. చెయ్యాలనా వద్దా, మనం గవర్నమెంట్లో లేము, ఏడ లేము, కూలి అంటున్నారు, కూలీలే ఏమిలే. ఈ సంవత్సరానికి ఒకసారి వస్తే మాకు ఏ కూటికో ఏదన్నా పిల్లలకి ఏదన్నా ఆరోగ్యాలు బాగలేకుంటే, మాకు ఆరోగ్యాలు బాగలేకుంటే మేము ఏం తిని బతకాల? మేము ఈయనే పని చేసుకుంటున్నాం కదా, మాకు పక్కన పని లేకపోయే కదా, ఎట్ట తినాలా, ఎట్ట మేము కూటికి ఏమన్నా కూటికే ఉన్నాము కానీ కాకపోతే మాకు పది రూపాయలు రాకపోయా. హాస్టల్లో చూడబోతే వీళ్ళు సంవత్సరానికి ఒకసారి, నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వేస్తున్నారు. మరి ఏం తిని బతకాల? సంవత్సరం దాకా మాకు రూపాయి లేకపోయా ఇన్నే పని ఇన్నే వేసుకుంటా ఇన్నే చేసుకుంటా తినుకుంటూ ఉన్నాం కాబట్టి అందుకు మాకు మా అనుమానంగా ఉంది కాబట్టి అందుకని మేము ఎట్ట చేయాలనో ఏమో మాకు తెలకుండా ఉందని పిల్లోళ్ళు అనుమానంగా ఉన్నారు సార్.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.